మీరు చూస్తున్నారు Telangana Samachar. 23 నవంబర్ 2025న సైదాపురం మండలం నందు విశాల సహకార పరపతి సంఘభవనము నందు మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం పొన్నం ప్రభాకర్ బిసి రవాణా శాఖ మంత్రివర్యులు శ్రీమతి అశ్విని తనజీ వాకేడే ACLB మరియు జిల్లా అధికారులు పాల్గొన్నారు.
మీ ఎస్హెచ్జిలో వాళ్ళ వాళ్ళ గ్రూప్లో చాలా మంచి పని చేస్తున్నారు. మన జిల్లా వారీగా చూస్తే మనం బ్యాంక్ లింకేజ్లో కూడా హైయెస్ట్ స్థానంలో ఉన్నాము. తర్వాత మనకి NPA, non performing asset, అది కూడా మన దగ్గర చాలా తక్కువనే ఉంది. సో ఇది మీరు అప్పుడప్పుడు మీది బ్యాంక్ క్రెడిట్ ప్లస్ వేరే వేరే లోన్స్, శ్రీనిధి కానీ ముద్రా లోన్ తీసుకొని మీ మీ యొక్క యూనిట్ క్రియేట్ చేయడానికి వాడుతున్నారు. అండ్ ఒకటి మీ దగ్గర చాలా మహిళా శక్తి యూనిట్కి కూడా మన దగ్గర ఏర్పాట్లు అయినాయి. సో అందరికీ మీకు శుభాకాంక్షలు. మీరు ఒక కృషి వలన మన జిల్లాకి ఈ ప్రోగ్రెస్ వచ్చింది. దీంతో పాటు మనకి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీ అంటే మహిళల కోసం రకరకాలు మనం పథకాలు అమలు చేస్తున్నాము. ముఖ్యంగా మనకి ఆర్టీసీ బస్సు కానీ, తర్వాత ఈ మహిళా సంఘాలకి బస్సు ఇవ్వడం కానీ, దీంతో పాటు ఒకటి మనం ఇప్పుడు ఈ చీరల పంపిణీ కూడా కార్యక్రమం మన ప్రభుత్వం తీసుకుంటున్నది. ముఖ్యంగా మీకు ఒక గుర్తింపు ఇవ్వడానికి, ప్లస్ మీరు ఇంకా బాగా పని చేయడానికి, మీకు ఇంకా మీ కాన్ఫిడెన్స్ పెంచడానికి ఈ పథకం ద్వారా అందరూ మన ఎలిజిబుల్ మహిళలకి ఈ చీరలు ఇస్తున్నాము. దీంతో పాటు ఇంకొక చెప్పాలి అనుకున్నా, సో మీరు మనకి సగం జనాభా మన దేశంలో చూస్తే మహిళలు ఉన్నారు. ఒక 60 కోట్లు మహిళలు ఉన్నారు. మన ఆర్థిక సిస్టంలో కూడా మీరు బాగా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇంకా చేయాలి అనేది కోరుకుంటూ ఈ ఒకటి మంచి ఉపయోగం చేసి మీ మీ ఎస్హెచ్జిలో ఇంకా ఈ ఎన్పిఏ తక్కువ చేయాలి. ప్లస్ మినిస్టర్ సార్ ఇచ్చిన మనకి స్టీల్ బ్యాంక్లో ఉపయోగించి మీ మీ యొక్క ఆదాయం పెంచాలి అనేది కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఈరోజు మహిళా శక్తి ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి వచ్చేసిన గౌరవం BC welfare and transport minister Shri Ponnam Prabhakar సార్కి.
ఆడబిడ్డల ఆశీర్వచనం ఉంటే మాత్రం చాలా పెద్ద బలం అనేటువంటి మాట నేను ఈ సందర్భంగా నమ్ముతా. అందుకే ఇవాళ ప్రభుత్వం తరఫున కూడా వ్యక్తిగతంగా కూడా అన్ని రకాలుగా అక్క చెల్లెళ్ళు బాగుండాలని ఆలోచన చేసేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి ప్రభుత్వంగా మనిషిగా ఇవాళ ఈ కార్యక్రమం తీసుకొని ఇక్కడికి వచ్చినాం. టెలిఫోన్ కాల్ మెసేజ్ పంపిన ఎంతమంది పుట్టిన ఎంతమంది విన్నారు? విన్నోళ్ళు ఒకసారి చేర టెలిఫోన్ మీకు రాలే వచ్చిందా? టెలిఫోన్ ఎంతమంది లావట్టారు? పంపిస్తా. నేనేమంటున్నా, మీ అందరి ఆశీర్వచనం ఉండాలి. ఇవాళ తెలంగాణ ప్రభుత్వంలో ధాన్యం కొనుగోలు కానించి పెట్టుకుంటే ఇందిరమ్మ ఆదర్శ పాఠశాలల్ని మొదలుకుంటే ఇందిరమ్మ ఇండ్లు కానీ, అన్ని రకాల సోలార్ కావచ్చు, బస్సు కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, అన్ని రకాల కార్యక్రమాల్ని మీ ద్వారా చేయించడం జరుగుతూ ఉంది. ఇంకా కూడా భవిష్యత్తులో ఎదగాలి. ఎదగాలి అంటే మీరు ఇంకా ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండాలంటే మనం స్కూల్కి పోతే ఒక స్కూల్ డ్రెస్ వేసుకుంటాం. అట్లనే మేము రాజకీయ నాయకులకు తెల్ల డ్రెస్ వేసుకుంటే మాకు కొంత బలం వచ్చినట్టు అవుతుంది. అట్లా ఇలా మహిళలందరూ కూడా మీరు సిరిసిల్లలా ఘర్షకుర్తిలా మన దగ్గరనే తయారు చేయడానికి డిజైన్లు కూడా మీరే ఫైనల్ చేసి ఇవాళ ఈ చీరల కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఇవాళ ఇది అయిన తర్వాత ఊరూర్లా అందరికీ బొట్టు పెట్టి చీర ఇచ్చే బాధ్యత మీ అందరి మీదనే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా మీ ద్వారానే తెలంగాణ అక్క చెల్లెలందరికీ చీరలు పంపించే నిర్ణయం తీసుకుంది. అధికారులను నాయకులను కాకుండా మహిళా సంఘాల ద్వారా ఇంటింటికి చీర చేరాలి. 18 సంవత్సరాలు పైబడ్డటువంటి BPL ఏదైతే తెల్ల రేషన్ కార్డు ఉందో 90 సంవత్సరాలున్నా తప్పకుండా ఆ తల్లికి చీర చేరాలనేటువంటి ఆలోచనతోటి ఇలా 18 సంవత్సరాలు పైబడ్డ తీసుకుంటా ఉన్నాం. నేను మిమ్మల్ని అందరికీ కోరుతా ఉన్నా, ఊర్లలో ఇంకెవరన్నా మహిళలు సభ్యులు కానోళ్ళు ఉంటే వాళ్ళందరినీ సభ్యులు చేయించే ప్రయత్నం చేసే బాధ్యత మీది. వాళ్ళందరూ సభ్యులు చేయండి, ఐక్యంగా ఉండండి. వాస్తవంగా మీరు ఇలా ప్రపంచంలో ఎవడన్నా బ్యాంకు దగ్గరకు అప్పు అడిగితే అప్పు ఇయ్యరు, సుధాకర్ అడిగితే అప్పు ఇయ్యరు. కానీ సుధాకర్ భార్య పోయి మహిళా సంఘం సభ్యురాలుగా అప్పు అడిగితే వాళ్ళు అప్పు అడగక ముందే వచ్చి మీకు అప్పిస్తామనే విధంగా మహిళలు ఇలా రిపేమెంట్ చేసి గౌరవం పెంచుకున్నారనే మాట మనం చేస్తా ఉన్నా. కాబట్టి తప్పకుండా మీ అందరికీ మళ్ళీ కోరుతా ఉన్నా, ఈరోజు ఆడబిడ్డలుగా ప్రభుత్వం మిమ్మల్ని సత్కరిస్తూ ఉంది, సారే పెట్టి గౌరవిస్తూ ఉంది, ఆశీర్వదిస్తూ ఉన్నారు. మీరంతా ఇంకా తెలంగాణ ప్రభుత్వంలో మహిళల అభ్యున్నతి కొరకు ముందుకు పోయే విధంగా కార్యక్రమం తీసుకుంటాం. ఈ సందర్భంగా ఒక మాట, మొన్న మీ ఇంటింటికి సర్వే జరిగింది. సర్వే జరిగినప్పుడు ఆ సర్వే యొక్క వివరాలను కొంతమంది మేధావులతోటి సర్వేలో పెద్దవాడు, మధ్యస్థుడు, చిన్నవాడి గురించి ఒక విచారణ ఎందుకు ఎట్లా ఏమైతుంది అని చేస్తే, డబ్బులున్నోడు ఎదగలే, కులంతో ఎదగలే, భూమినోడు ఎదగలే, ఎదిగినోడు ఎవరంటే చదువుకొని విద్య ద్వారా ఎదిగినటువంటి వాళ్ళు మాత్రమే ఎదిగినారు. కాబట్టి మిమ్మల్ని అందరికీ కోరుతున్న తల్లుల్ని, ఓ పూట తిన్నా తినకపోయినా కష్టపడ్డా మీరు మీ పిల్లల్ని గట్టిగా చదివిపియండి. ప్రభుత్వం తరఫున కూడా ప్రభుత్వ పాఠశాల లోపల క్వాలిటీ చదువుకున్న మంచి మంచి టీచర్లు ఉన్నారు, వాళ్ళందరినీ మీ దగ్గర పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీ దగ్గరనే పాఠశాలలు రిపేర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మండలంలో ఒక ప్రైవేట్ బస్సు తిరగకుండా ఉండే విధంగా ఎక్కడో ఊర్లలో చిన్న చిన్నగా స్థానికంగా ఊరు మంది ఉంటే పర్లేదు, కానీ ఇక్కడి నుంచి హుజురాబాద్కో కరీంనగర్కో ఇంకెక్కడికో పంపేటువంటి పరిస్థితి లేకుండా ఇలా మీ దగ్గర మరి ఆ పిల్లలకు సంబంధించిన చదువు ఏర్పాట్లను మేము చేస్తాం. దయచేసి చదివిపించే విధంలో కానీ లేదా ఇంకా మరి ఇలా అనేక రకాల కార్యక్రమాల్లో ముందుకు పోవడానికి సంబంధించిన విషయాల లోపల చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించి బాగుండాలి అనే ఆలోచనతోటి అందరికీ స్టీల్ బ్యాంక్స్ ఇచ్చినాం. దయచేసి వాడండి. నేను గతంలో కూడా చెప్పిన చిన్న సామెత కూడా చెప్పింటు కావచ్చు, మీకు ఇవరకు చెప్పినో లేదు నాకు తెలియదు, మళ్ళీ ఒకసారి చెప్తా. ఒక ఆయన మా దోస్తు అమెరికా వేయండు. అమెరికా పోయినప్పుడు ఇలా దీన్ని బూర్తువాలంటాం, టర్కీ టవాల్. అప్పట్లో ఇప్పుడేమో అందరి దగ్గర దొరుకుతుంది. 20 ఏళ్ళ కింద 30 ఏళ్ళ కింద అందరికీ అందుబాటులో లేదు ఇది. ఆ పెద్ద ఆయన బూరికైనప్పుడు అక్కడ ఎవరో బహుమతి ఇచ్చిరట. బహుమతి ఇస్తే ఇంటికి తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత తీసుకొచ్చి వాళ్ళ అమ్మకి ఇచ్చిండట, ఈ అమ్మాయి తువ్వాల నీ దగ్గర దాచిపెట్టు ఇదంటే, ఓరు నాయనో ఇది మనం వాడేది కాదురా బాబు, ఇది ఎవరైనా పెద్ద మనుషులు వచ్చినప్పుడు, ఇట్లా కలెక్టర్ అమ్మ వచ్చినప్పుడు, ఇంకో ఆఫీసర్ వచ్చినప్పుడు, లేదా ఇంకే మంత్రి వచ్చినప్పుడు సిద్ధామని చెప్తే దాచిపెట్టిరు అల్మార్లా. అల్మార్లా దాచిపెట్టిరు. ఏడాది, రెండేళ్ళే, మూడేళ్ళే, నాలుగేళ్ళే ఎవరు వస్తలేరు, తువాల బయటికి తీస్తలేరు. ఏమైతే తర్వాత చీకిపోతుంది. అట్లనే మీకు ఇచ్చిన స్టీల్ వస్తువులు వాడండి, వాడి వాటిని మీ ఆరోగ్యాలు కాపాడుకోండి. అవి ఉట్టిగానే మహిళా సంఘాలకు ఇచ్చినాం కదా అని ఊరికైనా అల్మార్లో పెడితే అవి ఏమవుతాయి? కాబట్టి దయచేసి వాడి ఆరోగ్యం చేసుకోండి. తర్వాత మొన్ననే హైదరాబాద్లో ఒక క్యాన్సర్ హాస్పిటల్, ఎంఎన్జే హాస్పిటల్ అని ఉంటుంది. నేను ఆ దానికి ఒక క్యాంప్ ఇక్కడ పెట్టిస్తా ఉన్నా. ఎంఎన్జే ద్వారా క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేయించబోతా ఉన్నాం. అదేవిధంగా Karimnagar Lions Club Rekurthi hospital తోటి కండ్లద్దాల పరీక్ష చేయించబోతా ఉన్నాం. అంతేకాక ఇక్కడ మండలానికి ఒక మెడికల్ కాలేజీని మీకు దత్తత ఇప్పించిన, ఇక్కడ మెడికల్ కాలేజీ వచ్చి త్వరలోనే ఆరోగ్య పరీక్షలు చేస్తుంది. ప్రతి ఒక్కరికి మన ఎల్కతుర్తిలో అయింది. ఇట్లనే 7 మండలాలుంటే 7 మెడికల్ కాలేజీలకు ప్రభుత్వం తరఫున ఆదేశాలు ఇప్పించి మీ ఆరోగ్యం బాగుండాలి. ఏం చేసినా ఆరోగ్యం లేకపోతే వేస్ట్. కాబట్టి ఆరోగ్యంగా ఉండడానికి కొంత చలికాలం జాగ్రత్తగా ఉండుర్రి. దాని తర్వాత పరీక్షలు చేయిస్తా, మందులు ఇస్తారు. ఎవరైనా ఇంకా ఎక్కువ కొంత పెద్దగా వ్యాధి ఉండి మోకాళ్ళ ఆపరేషన్ ఇతరత్ర ఇంకేమైనా కావాలంటే హైదరాబాద్లో వరంగల్లో చేయించడానికి కూడా మనిషిని పెట్టిన నా బాధ్యత అనే మాట మనం చేస్తాను. మీ అందరు ఎక్కడైనా ట్రీట్మెంట్ చేయించుకుంటే కూడా మీ మండల స్థాయి నాయకులకు ఎవరికైనా మీ గ్రామాల్లో ఉండే మా నాయకుల ద్వారా వాటిని అన్నింటిని బిల్స్ ఇవ్వండి. అవి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అనేకం ఇస్తా ఉన్నాం. ఎక్కడైనా వీలైనంత వరకు మీ జేబులకి ఖర్చు కాకుండా ఉండే విధంగా చేసే ప్రయత్నం చేస్తున్నాం అనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.